సో మెయిన్ వచ్చేసి ఈడ JOURNALIST SHANKAR గాడు బీఆర్ఎస్ పేటీఎం బ్యాచ్ ఈడు. పేమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చే పైసలకు ఆశపడే వ్యక్తి ఈడు. వీనికి వైఎస్ఆర్సీపీ సంబంధించినవి, బీఆర్ఎస్ సంబంధించిన న్యూస్ మాత్రమే తీయక అమ్మగా ఉంటాయి. ఇంక వేరే పార్టీకి సంబంధించిన న్యూస్ మాత్రం చేదుగా ఉంటాయి. ఎంత మంచి చేసినా చేదుగానే ఉంటాయి. ఎందుకంటే వీడు డబ్బులకు ఆశపడతాడు కదా, కరెక్ట్ టైంకి డబ్బులు వస్తాయి బీఆర్ఎస్ పార్టీ నుంచి. మరి కొండ సురేఖను అసెంబ్లీ సాక్షిగా అన్నప్పుడు ఎక్కడ పోయినవురా నువ్వు? సీతక్కను ఒక అడవి బిడ్డను పాడి కౌశిక్ రెడ్డి అన్నప్పుడు ఇక్కడ సచ్చిన వాయమన్నా? వైఎస్ఆర్సీపీ అంత ప్రేమ పుట్టుకొస్తుంది నీకు? బీఆర్ఎస్ పార్టీకి ప్రపోజ్ ఇక్కడ సరిపోతలేదా నీకు డబ్బా కొట్టడం? అక్కడ నుంచి కూడా పేమెంట్లు వస్తున్నాయా నీకు? బీఆర్ఎస్ నుంచి పేమెంట్ సరిపోతలేవేమో. ఇలా దోస్తు కదా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్, అక్కడ నుంచి కూడా పేమెంట్లు కావాలని ఆశపడుతున్నాడేమో, లేకపోతే వస్తున్నాయేమో, తెగ భజన చేస్తున్నాయేమో రా బాబు నువ్వు. కొంచెం రోజానేదో అనేసిర్రు, రోజానేమో తిట్టేసిర్రు. ఏమన్నారు రోజాని? అవు ర్యాంప్కి ఎక్కువ హీరోయిన్కి తక్కువ, అలా ఏమైనా భూతేమన్నా ఉందా? ఇక్కడ గూగుల్లో సెర్చ్ కొట్టి ఏఐలో సెర్చ్ కొట్టి చూపిస్తా ఉన్నాడు జనానికి. మరి కొండ సురేఖని మన సీతక్కని అన్నప్పుడు ఎక్కడ పోయినాడు వీడు? నారా భువనేశ్వరి అన్నప్పుడు ఎందుకు ఎక్కడ పోయినాడు వీడు? వీటి పార్టీకి సంబంధించిన వీడిచ్చే డబ్బులకు ఆశపడే వీళ్ళకు బీఆర్ఎస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన మహిళలు మాత్రమే ఆర్డర్లు ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో. కాంగ్రెస్ పార్టీకి, టీడీపీకి సంబంధించిన, బీజేపీకి సంబంధించిన, సిపిఐ సిపిఐకి సంబంధించిన మహిళలు ఆర్డర్లు గారు. వీడు JOURNALIST SHANKAR గాడు. మీరు 2 సార్లు ఒక్కొక్కని కొట్టారు కొట్టారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అయినా సిగ్గులేదు వీనికి. వీడికి నైట్ పూట నిద్ర పడుతుందో పట్టదో కూడా తెలియదు. ఎంతసేపు ఈ మైండ్ మొత్తం రేవంత్ రెడ్డిని తిట్టాలి, chandrababu naidu తిట్టాలి, రేవంత్ రెడ్డిని తిట్టాలి, chandrababu naidu తిట్టాలి. ప్రశాంతంగా ఒక గంట సేపు అయినా వండుకోరా నువ్వు. అంతగానో పైసలు పిచ్చేంతగా నీకు? వాళ్ళు ఇచ్చే పేమెంట్లకు అంత ప్రెజర్ ఉందారా నీకు? ఏం జర్నలిజం చేస్తావురా నువ్వు? భువనేశ్వరి తిట్టినప్పుడు ఎక్కడ పోయినా చచ్చిపోయినావా ఏమన్నా? గాడిదలు కాస్తున్నావా? లేకపోతే pawan kalyan భార్య గురించి మాట్లాడినప్పుడు ఏమైనా చచ్చిపోయినావా? ఏమన్నా వీక్తున్నావా? అప్పుడు కొండ సురేఖ గురించి మాట్లాడినప్పుడు ఎక్కడ చచ్చినావురా నువ్వు? సీతక్క గురించి మాట్లాడినప్పుడు ఎక్కడ చచ్చినావురా నువ్వు? ఎంతోమంది మహిళల గురించి నీచాతి నీచంగా ప్రవర్తించిన రోజాని అంటే మాత్రమే గుర్తుకొచ్చింది వీనికి. వరస్ట్ క్యాండిడేట్ తెలంగాణ రాజకీయాలు, తెలంగాణ మీడియా జర్నలిజంలో ఉన్న వరస్ట్ క్యాండిడేట్ ఎవడు అన్నాడంటే JOURNALIST SHANKAR గాడే. ఏమైనా చేశాడు పైసల కోసం వీడు. పొద్దున్న లేచింది తిట్టడానికి ధ్యేయంగా పెడతాడు వీడు. వీడు ఒక జర్నలిస్టు. ఇట్లాంటి కొడుకులను యూట్యూబ్ ఛానల్ నుంచి పెట్టేయాలి, రిపోర్ట్లు కొట్టి ఛానల్ పీకేసేయాలి వీడిని. వీని మీద వ్యక్తిగతంగా నేను ఆరోపణలు చేస్తలేను. లుచ్చా రాజకీయాలు చేశాడు వీడు. ఓన్లీ పేడ్ ఆర్టిస్ట్ వీడు. బీఆర్ఎస్ ఇచ్చే పైసలు పనిచేసే paid artist, number 1 paid artist వీడు. ఇంక పైసలే కావాలి వీనికి. ప్రజలు ఏమైపోయినా పర్లేదు, ప్రజా సమస్యలు ఏమైనా పర్లేదు, మంచి మంచిలాగా చూపించాడు వీనికి. నెత్తిలా కొవ్వెక్కింది వీనికి. వీనికి ఆల్రెడీ 2 సార్లు పడ్డాయి తనలో, మళ్ళీ ఇంకోసారి కూడా రెడీగా ఉన్నాడు తట్టించుకోనికి. దెబ్బలు తిన్నాడు కదా, ఎన్నిసార్లు దెబ్బలు తింటాడు. ఎందుకంటే అక్కడ డబ్బులు కరెక్ట్ టైంకి వస్తాయి కదా. వీనికి చెప్పిరేమో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, నీకు పేమెంట్ కుక్కలాగా నీకు పేమెంట్లు ఇచ్చేస్తూ ఉంటాం, నువ్వు తనలు మర్చిపోను, దెబ్బలు మర్చిపో అని చెప్పి బీఆర్ఎస్ లీడర్స్ చెప్పిరేమో వీడికి.